What is the name? Okay. What is the meaning of
The Mokshana
ఓ పెద్దలు బాగున్నారా?
అలా నీ ఫ్యాన్ నేను.
ప్రపంచంలో విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని గౌరవించే వారందరికీ విజ్ఞాన ప్రతిరూపమైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచమంతా ఒక జ్ఞానానికి ప్రతిరూపంగా, ఉత్తమ వ్యక్తిత్వానికి, క్రమశిక్షణకి, విలువలకి, త్యాగానికి, మేధస్సుకి సింబల్గా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కొనియాడుతుంది. అలాంటి ఒక గొప్ప మనిషి భారతదేశంలో పుట్టినందుకు మనమందరం ఎంతో గర్వించదగ్గ పరిణామము. ప్రతి పుట్టినరోజుకి ఆయనకు ప్రజల నుంచి విపరీతమైన ఆదరణ వస్తూనే ఉంది. ఈరోజు మ్యూజియం చూసాము, చాలా బాగుంది. దీన్ని నిర్మించిన కేసీఆర్ గారికి, మన అందరి కోసం అందుబాటులోకి తెచ్చిన రేవంత్ రెడ్డి గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. ఇంకా దీనిని ఇప్పుడు ఒక 10%, నేను 10 మార్కులు వేస్తున్నాను ఈ మ్యూజియానికి 100కి. జస్ట్ 10 మార్క్స్. ఇంకా పాస్ కూడా అవ్వలేదు, ఫెయిల్ కాదు కదా, మినిమం పాస్ మార్కులు కూడా రాలేదు. ఒకసారి వరల్డ్ క్లాస్ మ్యూజియంస్ని చూడాలి. నేను ఇటీవల కలకత్తా వెళ్ళినప్పుడు అక్కడ విక్టోరియా ప్యాలెస్ చూశాను. ఆ ప్రాంతంలో ప్రైడ్గా ఫీల్ అయినటువంటి హిస్టరీని రిఫ్లెక్ట్ చేసేలాగా దాన్ని నేను చూశాను. అలాగే నేపాల్ కూడా వెళ్ళాను, చాలా బ్యూటిఫుల్గా చూశాను అక్కడ కూడా. అలాగే విజయవాడలో ఉన్న మ్యూజియం కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా చేశారు. ప్రధానంగా సత్యపాల్ గారు లాంటి వాళ్ళు అక్కడ బాగా హెల్ప్ చేశారు. సో మన తెలుగునాట, తెలంగాణ గడ్డ మీద కూడా చాలామంది టీమ్ డెవలపర్స్ ఉన్నారు, గ్రేట్ ఫిలాసఫర్స్, థింకర్స్ ఉన్నారు. కాబట్టి దీనిని ఇంకా డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఇది ఒక నీడ ఏర్పడింది, ఒక కేంద్రం ఏర్పడింది, దీంట్లో ఎన్నో చేయొచ్చు. ఇప్పటికిప్పుడైతే యంగ్స్టర్స్ చాలా డిఫరెంట్ యాంగిల్లో అట్రాక్ట్ చేయడానికి కావాల్సిన వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. కానీ బాబాసాహెబ్ అంటే త్యాగం, పోరాటం, తెగింపు.